హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు తనను తాను మలుచుకున్న వ్యక్తిత్వ వికాస నిపుణుడు వారికి జోహార్లు అని నివాళులు ఘటిస్తూ మీ కానమోకు స్వరంలో జనం మెచ్చిన మెజీషియన్ బివి పట్టాభిరామ్. బివి పట్టాభిరామ్ పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. వ్యక్తిత్వ వికాస నిపుణుడిగా, ఇంద్రజాలికుడిగా, హిప్నాటిస్టుగా, రచయితగా, ఉపన్యాసకుడిగా, నటుడిగా, యూట్యూబ్ ఛానల్ నిర్వాహకుడిగా బహుముఖ ప్రజ్ఞ ఆయన సొంతం. 5 దశాబ్దాల ఆయన జీవన ప్రస్థానంలో ప్రతి మజిలీ ఓ మైలురాయిలా నిలిచిపోయింది. పట్టాభిరామ్ ఒక వ్యక్తి కాదు, తన మాటల ద్వారా, చేతల ద్వారా సమాజాన్ని జాగృతం చేసిన బృహత్తర శక్తి ఆయన సొంతం. మూఢనమ్మకాలపై ప్రజలను చైతన్యం చేసిన ఆయనలో గొప్ప సమాజ సేవకుడు కనిపిస్తాడు. ఒత్తిడితో తల్లడిల్లే ఎందరో యువతీ యువకులకు, అవగాహన లేమితో సంసారాలు పాడు చేసుకుంటున్న భార్యాభర్తలకి, బిడ్డల పెంపకంపై తల్లిదండ్రులకు అవగాహన కల్పించడంలో ఆయన అందెవేసిన చేయి. పట్టాభిరామును గుర్తు చేసుకున్న ప్రతిసారి ఆయన వల్ల జీవితాలు బాగు చేసుకున్న లక్షల మంది వ్యక్తులు మన కళ్ళ ముందు మెదులుతారు. సామాన్యులే కాదు, అధికారులు, సెలబ్రిటీలు కూడా ఆ జాబితాలో ఉంటారు. తూర్పుగోదావరి జిల్లాలో పుట్టిన పట్టాభిరామ్ పూర్తి పేరు భావరాజు వెంకట పట్టాభిరామ్. భావరాజు సత్యనారాయణ దంపతుల 15 మంది సంతానంలో పట్టాభిరామ్ ఒకరు. సత్యనారాయణ బ్రిటిష్ గవర్నమెంట్లో ఇంజనీరుగా పనిచేశారు. రావు బహదూర్ బిరుదుతో బ్రిటిష్ ప్రభుత్వం ఆయన్ని గౌరవించింది కూడా సత్యనారాయణ గారిని. తండ్రి గురించి పట్టాభిరామ్ ఒక ఇంటర్వ్యూలో ఇలా చెప్పారు.
మా నాన్న చాలా ప్రజ్ఞావంతుడు, అంతకు మించి సానుకూల దృక్పథం కలవాడు. చదువులో నేను ఎప్పుడూ యావరేజ్ స్టూడెంట్ని. ఒకసారి మా నాన్న నా జాతకం చూపించాడు. నేను 10వ తరగతితో చదువు ఆపేస్తానని, 17 ఏళ్లకే మరణిస్తానని చెప్పారు. అప్పుడు మా నాన్న నా దగ్గరికి వచ్చి, ఇవన్నీ చెత్త, నాకు వాటిపై నమ్మకం లేదు, నువ్వు నీపై దృష్టి పెట్టు, నీ శక్తి సామర్థ్యాలను మెరుగుపరుచుకో, నిన్ను నువ్వు తీర్చిదిద్దుకుంటూనే సమాజంలో ఇలాంటి అపనమ్మకాలను చిరిపివేయగలం అని చెప్పాడు. ఆ మాటలు నాపై చాలా ప్రభావం చూపించాయి. కానీ ఇంటర్మీడియట్ చదువు పూర్తయ్యాక ఒక ప్రమాదంలో నా కాలు బాగా దెబ్బతిన్నది. అప్పుడు జరిగిన సర్జరీ వల్ల ఒక కాలు ఎత్తుగా ఇంకోటి పొట్టిగా మారింది. దీంతో బయటికి వెళ్ళాలంటే చాలా సిగ్గుపడేవాణ్ణి. అప్పుడు మా నాన్న ఒక్కటే మాట అన్నాడు, చూడు, ఇప్పుడు నీ కాలుకి ముళ్ళు గుచ్చుకుందని బాధపడుతున్నావు, కానీ అదే ముళ్ళు నీ కంటికి గుచ్చుకోలేదని సంతోషపడు అని అన్నారు. ఆ ఆలోచనే నన్ను బయటికి నడిపిస్తుంది. నలుగురిలో తిరిగితే అవమానిస్తారని బాధపడటం మానేయి. పక్క వాళ్ళను పట్టించుకోకపోతేనే నిన్ను నువ్వు అభివృద్ధి చేసుకోగలవు. నీకు ఆ తెలివితేటలు ఉన్నాయి, నీ సామర్థ్యంపై నాకు నమ్మకం ఉంది అన్నారు మా నాన్న అని తన తండ్రి గురించి పట్టాభిరామ్ చాలా గర్వంగా చెప్పారు. జాతకాలు చెప్పిందే జీవితం కాదని నిరూపించారు పట్టాభిరామ్. చదువు రాదు అన్న జాతకాన్ని తిప్పి పాతర వేసిన పట్టాభిరామ్ 2 PhDలు, 4 PGలు చేశారు. ఇంటర్ తర్వాత ఆయనకు జరిగిన ప్రమాదం వల్ల డిగ్రీలో మంచి కోర్సులు గల సీట్లు అన్నీ పూర్తయిపోయాయి. దీంతో కాకినాడ PR కాలేజీలో BA సైకాలజీలో ప్రవేశించారు. వ్యక్తిత్వ వికాసంపై మొదటి నుండి ఆసక్తి ఉన్న పట్టాభిరామ్కి స్కూలు వయసులోనే ఇంద్రజాల విద్యపై మక్కువ ఏర్పడింది. డిగ్రీ, ఆ తర్వాత MA psychology చేసి ప్రాక్టీస్ పెడితే కౌన్సిలింగ్ కోసం జనాలు వచ్చేవారు కాదు ఆ రోజుల్లో. దీంతో తనలో దాగున్న ఇంద్రజాల విద్యను ఆయన బయటికి తీశారు. అయితే పట్టాభిరామ్ మెజిషియన్గా స్థిరపడటం వారి తండ్రికి అసలు ఇష్టం లేదు. కనుక నాన్న కోరిక నెరవేర్చడం కోసం ఇష్టం లేకుండానే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగానికి వెళ్ళారు. కానీ అక్కడ కూడా ఎక్కువ కాలం పనిచేయలేకపోయారు.
తనకు ఎంతో ఇష్టమైన వ్యక్తిత్వ వికాస ఉపన్యాసకునిగా, మెజీషియన్గా రాణించాలని చేస్తున్న ఉద్యోగానికి, ఆ రోజుల్లో చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా చేసి వచ్చేశారు. అప్పటి నుండి పట్టాభిరామ్ వెనక్కి తిరిగి చూసుకోలేదు. అంచెలంచెలుగా తన ప్రస్థానం కొనసాగింది. ఎండమూరి వీరేంద్రనాథ్ వీరికి కాలేజీలో సీనియర్. సినీ దర్శకుడు జంధ్యాల మెజిషియన్ కాంపిటీషన్లో పరిచయమైన ప్రియ స్నేహితుడు వీరికి. వీరిద్దరి సాంగత్యం పట్టాభిరామ్లో దాగి ఉన్న నటుడిని కూడా వెలికి తీసింది. పలు నాటికలు, నాటకాలు, జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన పలు చిత్రాల్లో పట్టాభిరామ్ నటించారు. అలాగే మంత్రగాళ్లకు సవాలు విసిరారు. అది 1970 నాటికి పట్టాభిరామ్ తను కోరుకున్న ప్రస్థానాన్ని ప్రారంభించారు. అందులో భాగంగా దూరదర్శన్లో అనేక మ్యాజిక్ షోలు నిర్వహించారు. మూఢనమ్మకాలపై సవాలు విసిరే ఆ కార్యక్రమాలకు ఎంతో జనాదరణ ఉండేది. అప్పుడు జరిగిన ఒక అనుభవాన్ని ఆయన ఇలా చెప్పారు. ఎండమూరి నేను ఆ షోలు నిర్వహించేవాళ్ళం. ఒకసారి మేము మంత్రగాళ్లకి ఎవరైనా మాపై చేతబడి, బాణామతి, చిల్లంగి ఇటువంటివి చేసుకోండి అని ఒక సవాలు విసిరాం ఉభయలం. అప్పుడు ఒక ఉత్తరం మాకు వచ్చింది. సరే, మీ వెంట్రుకలు కాలిగోళ్ళు ఒక పొట్లంలో కట్టి ఫలానా దగ్గర ఉంచండి, 2 కార్యక్రమాల తర్వాత మూడో కార్యక్రమం చెప్పడానికి మీరు లేకుండా పోతారు అని. అదే కార్యక్రమంలో మీ చావు వార్త టెలికాస్ట్ చేస్తారని కూడా రాసి ఉంది. మేము ఆయన కోరినట్లే, ఆ ఉత్తరంలో కోరినట్లుగా మేము మా జుత్తు గోళ్ళు అలాగే పెట్టి వచ్చాం. కానీ ఇప్పటి వరకు మాకు ఏమీ జరగలేదు. వ్యక్తుల బలహీనతే ఇలాంటి వారికి గొప్ప బలంగా మారుతుంది. అందుకే మనం ఎప్పుడూ శారీరకంగానే కాదు, మానసికంగా కూడా దృఢంగా ఉండాలి అని పట్టాభిరామ్ చెప్పేవారు. ఇక దేశ విదేశాల్లో ప్రదర్శనలు ఇచ్చినటువంటి పట్టాభిరామ్ మానసిక శాస్త్రం, ఫిలాసఫీ గైడెన్స్, కౌన్సిలింగ్, హిప్నోథెరపీల్లో అమెరికా నుండి పోస్ట్ గ్రాడ్యుయేట్ పట్టా పుచ్చుకున్న పట్టాభిరామ్ ఒత్తిడిని జయించటం, వ్యక్తుల మధ్య సంబంధాలు, సెల్ఫ్ హిప్నటిజం మొదలైన అంశాలపై భారతదేశంలోని అనేక ప్రాంతాల్లోనే కాక America, Australia, Malaysia, Thailand, Singapore, Arab దేశాల్లో కూడా అనేక వర్క్షాపులు నిర్వహించారు. హిప్నోసిస్పై చేసిన కృషికి గాను 1983లో ఫ్లోరిడా విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. పలు వారపత్రికలు, దినపత్రికల్లో పట్టాభిరామ్ వ్యక్తిత్వ వికాస వ్యాసాలు ప్రచురితమయ్యాయి. తెలుగులో ఈయన రాసిన 90కి పైగా పుస్తకాలు, తమిళం, కన్నడ, మరాఠీ భాషల్లో అనువాదం కూడా అయ్యాయి. పరీక్ష ఫెయిల్ అయ్యామని, ఉద్యోగం రాలేదని నేటి యువత తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారు. పెద్దలు పిన్నలు అన్న తేడా లేకుండా అనారోగ్యాలతో సతమతమవుతున్నారు. పట్టాభిరామ్ స్వయంగా క్రియేట్ చేసిన పట్టాభిరామబాణం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా వారు కొన్ని వీడియోలు అలాంటి వారికి మార్గదర్శనం చేస్తాయి. ఆ వీడియోల్లో కొన్నింటిని ఆంధ్ర విశ్వవిద్యాలయం పుస్తక రూపంలో కూడా ప్రచురించినట్లు పట్టాభిరామ్ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. వ్యక్తి నైపుణ్యానికి కొలమానం అతని ఎత్తు, లావు, అందం, చందం కాదు, ఆ వ్యక్తి ఎంచుకున్న మార్గం అని, అతను నడిచిన విధానం అని పట్టాభిరామ్ ఆచరించి చూపించారు. అందుకే మనం ఆయన్ను తనను తాను మలుచుకున్న వ్యక్తిత్వ వికాస నిపుణుడు అని అంటూ ఇటీవల వారి మృతి ఆకస్మికమైనప్పటికీ కూడా ఆయన స్మృతిలో ఈ అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.